ఈ మొత్తం పంట వచ్చినా కూడా
వచ్చేస్తుంది.
వస్తుందా? వేస్ట్ అయిపోతుందా?
ఇక్కడ కింద లాస్ట్లో పోతుంది. ఇది పోతుంది.
ఓహో, మిగులుతుందా? మిగులుతుందా అది?
తాలు వచ్చేస్తుంది. అది
అంటే తెలియక అడుగుతున్నాను.
పాలు వచ్చినాయి చూడండి. ఈ పాలు పోసుకునే టైం అన్నట్టు ఇది.
ఓకే ఓకే,
ఇదంతా పాలు పోసుకునేది.
ఏంటంటే ఈ కింద ఉన్నాయి పోసుకోవు.
ఓకే, దీని వరకు ఓకే.
వీటి వరకు పాలు పోసుకున్నాయి. ఈ పాలు పోసుకుంటున్నాయి ఇప్పుడే.
అదే ఒక థర్టీ పర్సెంట్ మ్యాక్సిమం.
అది కాదు, ఇప్పుడు వాటర్ లాగేసింది అనుకో రెండు రోజుల్లో ఏంటి పరిస్థితి?
మళ్ళీ పది రోజులు నేల ఆరాలి కోసుకోవాలంటే. ఆ పది రోజుల లోపల కింద మొలకొచ్చేసిద్ది.
చేను ఆరదండి, పడిపోయిన చేను కాబట్టి పడిపోయింది కాబట్టి ఆరదు.
కింద ఆరదు,
కప్పేసి ఉంటుంది కాబట్టి అది పోవటానికి కూడా కష్టం.
మామూలుగా ఇది చేసుకొని పనులు వేసుకుంటాం
లేదు, వల్ల కాదు. ఇంకా
ఎంత ఎంత పొలం అని చేస్తాం, ఒక ఎకరం రెండు ఎకరాలు అయితే చేయగలుగుతారు కానీ ఇంత పది పదిహేను ఎకరాల మీద చేయాలంటే కష్టం, చాలా కష్టం.
చేయటం కష్టం,
రెండు ఎకరాలంటే ఎకరం అయితే
మొత్తం బురద బురదగా మిగిలిపోతుంది అట్లానే.
ఆరదు, నేల ఆరదు. ముందు పడిపోయిన దాని మీద అసలు నేల ఆరదు.
కొంచెం నీళ్ళు
ఇది బాగా లాగుతుందిరా ఈ కాలువ, ఇది లాగుతుంది. అదే డ్రైన్ బాగా లాగుతుంది చూశాను.
అంటే పాతకాల వేడే కాబట్టి స్పీడ్కి వెళ్ళిపోతాయి సార్. హైట్ కాలువ కదా, డౌన్.
నీది కూడా ఇట్టే ఉందా గోపి? అక్కడేగా. అదే పాపం. పద్నాలుగు ఎకరాల మొత్తం. I still didn't understand.
ఇది పోసుకుంటా ఉండదు, పోతుంది.
ఇది కూడా పోలేనండి, ఇది కూడా పోలే.
ఇప్పుడు అది వారం ఉన్నా రెండు రోజులు ఉన్నా ఇంకా మిగలదు కదా.
మిగలదు, బ్లాక్ వచ్చేసింది, తడిసింది కదా,
తాళ్ళు వచ్చేస్తుంది, ఇదంతా తాళ్ళు వస్తుంది. ఇది ఈ ఎల్లోగా మారిందల్లా.
ఎల్ల పోతే పట్టాలు కూడా ఇపోతే ఏం చేస్తారండి? బాబు గారు ఉన్నప్పుడు పట్టాలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు పట్టా కూడా లేదు. పట్టా కొనుక్కుందామన్నా ఏం దొరకట్లేదు కదా మార్కెట్లో. అవకాశం ఉందండి. పది రూపాయలు
అంటే మనం ఇచ్చినప్పుడు ఇచ్చినప్పుడు ఏంటంటే సబ్సిడీ మీద ఫోర్ థౌజండ్కి వచ్చింది.
సబ్సిడీ మీద ఇచ్చేవాళ్ళు.
అదే ఇది ఫోర్టీన్ థౌజండ్.
అదే చూపించారు.
ఇది మొన్న మొన్న నైట్ అడగబడదు మరి. అసలు అది కూడా దక్కేది కదా, ఆ రంగ నీళ్ళలో మునిగిపోయి చేనంత కోసేది పనికిరాదు అది. అదే రైతు
మీరేనా?
చూడంత గాడి కొట్టాడు సార్, లేకపోతే అసలు తటాకం అయ్యేది ఇంకా నీరు.
పనికిరాదు చేను.
ఇంజిన్ పెట్టి.
ఇప్పుడు ఈ ఇప్పుడు కొనుగోలు చేస్తారండి ఇట్లా చేస్తారా? కాదు, వాళ్ళు వాళ్ళ వాళ్ళనే వాళ్ళనే ఆర్బీకేలో
మినిమం అయితే
అంటే వాళ్ళు కొనరు, వాళ్ళు చేయరు. మిల్లర్స్ ఏం చేస్తారంటే మిక్సింగ్ చేసి కొనడానికి వాళ్ళు కొనుక్కుంటారు. అంటే ఇది చాలా లీస్ట్ ప్రైస్.
ఎర్లీగా.
పదిహేడు వందలు కొంటున్నారండి.
ఇదా?
పదిహేడు వందలు ఉంటే పదకొండు వందలు అడుగుతున్నారు. ఆరు వందలు బస్తాకి.
ఆ, మనం చెప్పే రేటు బాగుంది సార్ అని అన్నారు.
రేటు బాగుంది, పంట కూడా ఏడు రేటు ఎప్పుడు లేదు రేటు పంట పంట.
చాలా నష్టపోయారు బాబు.